నమస్తే, welcome to Y news. నేను పుష్ప. మదర్ విద్యా సంస్థల విద్యార్థులు మెరుపు తీగలు. చదువైనా ఆటైనా పాటైనా సరిలేరు ఎవరు అన్న రేంజ్ లో ఆటపాటలతో చిల్డ్రన్స్ వేడుకలను అదరగొట్టారు. కోటనందూరు మదర్ విద్యా సంస్థల చైర్మన్ పెన్మత్స నాగేశ్వరరావు అధ్యక్షతన Mother Cultural and Entertainment twenty five twenty six పేరిట జరిగిన చిల్డ్రన్స్ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎస్ఐ రామకృష్ణ హాజరై మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చైర్మన్ పెన్మత్స నాగేశ్వరరావుతో కలిసి ఎస్ఐ రామకృష్ణ జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ గ్రామం విద్యార్థులను సానపట్టి విద్యా గనులుగా తీర్చిదిద్దుతున్న మదర్ అధ్యాపక బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో principal K V R K Raju, B E D college principal గురువులు, హెచ్ఎంలు నాగేశ్వరరావు, మాణిక్యమణి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారనిపిస్తుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మీదే. మీకు ఈ అవకాశం కల్పించినటువంటి కాలేజ్ యాజమాన్యం వరకు మీ అందరూ కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. వేదిక మీద ఉన్న పెద్దలు, మదర్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గారు నాగేశ్వరరావు గారికి మరియు ప్రిన్సిపల్ గారికి, తదితర ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయుల వారికి, వేదిక ముందు ఉన్నటువంటి పిల్లలు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇంతటి కార్యక్రమానికి ఆద్యం పోసినటువంటి కాలేజీ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మేము పోలీస్ పరంగా ఎప్పుడు కూడా సెక్యూరిటీ పర్పస్ ఆలోచిస్తాం. భద్రత, ప్రజల భద్రత, క్షేమం దీని గురించి. నేటి కాలంలో తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పిల్లల్ని స్కూల్కి, కాలేజీకి పంపిస్తున్నాం వచ్చారనే కాకుండా ఒకసారి వారి కోసం ప్రతిరోజు కూడా కొంత సమయం కేటాయించి పిల్లలతో అసలు ఏం చదువుతున్నారు, సక్రమంగా స్కూల్కి వెళ్ళి వస్తున్నారా, అప్పుడప్పుడు మీరు ఫ్రీక్వెంట్గా కాలేజీ విజిట్ చేసి ఆ స్కూల్ టీచర్తో ఇంటరాక్ట్ అయితే మీ యొక్క పిల్లలు ఎలా ఉంటున్నారు, క్లాస్ రూమ్లో ఎలా ఉంటున్నాడు, యాక్టివ్గా ఉంటున్నాడా, సక్రమంగా పాఠాలు వినడం కానీ లేదంటే ఏదైనా తప్పుగా పట్టడం కానీ ఇలాంటి విషయాలు తెలుస్తాయి. ఖచ్చితంగా తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పిల్లల్ని స్కూల్కి వెళ్తూ వెళ్ళడమే కాకుండా మనం కూడా అప్పుడప్పుడు ఖాళీ సమయంలో స్కూల్కి వెళ్ళి టీచర్స్తో మీ పిల్లల యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకోవాలి. తర్వాత మీ పిల్లలు ఒక వయసు దాటిన తర్వాత, ముఖ్యంగా ఆడపిల్లలు అయితే టెన్త్ క్లాస్ దాటిన తర్వాత, సిక్స్త్ క్లాస్ దాటిన తర్వాత కూడా మనం వాచ్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు మీ అందరూ చెప్పదలుచుకుంది ఏంటంటే, నేటి కాలంలో చూస్తున్నాం కొన్ని ఆడపిల్లలు తప్పు తప్పుగా పట్టే ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా తెలిసిన వ్యక్తులు, బాబాయి, తాతయ్య, మామయ్య, అంకులు, అన్నయ్య, ఇలా వారి వర్షంతో సంబంధం లేకుండా మనకు తెలియకుండానే పెద్ద పెద్ద నేరాలు మన ఇంట్లోనే మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి. గమనించాలి, తప్పనిసరిగా గమనించాలి. ఇవి నిత్య జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. మీ అందరూ కూడా మీ పాపతో, ముఖ్యంగా ఆడపిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు మనసు విప్పి మాట్లాడాలి, తెలుసుకోవాలి కూడా, వాళ్ళకు స్వేచ్ఛనివ్వాలి, మాట్లాడేవారికి అవకాశం కల్పించాలి. అదేవిధంగా కాలేజీలో తీసుకుంటే ఈ యొక్క స్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాల విషయంలో ఎప్పుడైనా
నుంచి ఇంచుమించుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మేము తీసుకున్న ఇంచుమించు పన్నెండు సంవత్సరం పదమూడో సంవత్సరం. ఏదో మేము వచ్చిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదివిన వాళ్ళు పిల్లలందరూ మన చుట్టుపక్కల ఉన్న సచివాలయాల్లో నాతవరం మండలం, ఇలా కోటనందూరు మండలం, రౌతపూర్ మండలం, తుని మండలం ఇలా మొత్తం ఇంచుమించు సుమారుగా ఎనభై మంది సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నారు. ఉన్నత చదువులు చదివి చాలామంది తక్కువ ఫీజులతో మన మారుమూల గ్రామాల్లో మేము స్థాపించిన విద్యా సంస్థ వల్ల మేము ఎంతో అభివృద్ధి చెంది మన డిఎస్సి కూటమి ప్రభుత్వం డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సెలెక్టెడ్ కమిటీ సెలెక్టెడ్లో ఎంతమంది అంటే ఇరవై మంది సెలెక్ట్ అయ్యారు. ఇరవై మంది టీచర్ పోస్టులు వచ్చాయి మన విద్యా సంస్థలో చదువుకున్న విద్యార్థులు. గమనించాలి పేరెంట్స్, ముఖ్యంగా అంటే మదరు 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 అంటే గతంలో ఒక ఎన్ని కానిస్టేబుల్ ఎనిమిది మంది కానిస్టేబుల్గా కానిస్టేబుల్లో సెలెక్ట్ అయ్యారట మన విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు. అలాగే చాలా మంది చెప్పారు గ్రౌండ్లో వాకింగ్ చేసుకోవడానికి అలాగే నిన్నప్పుడు అలాగే మీ ఇన్స్టిట్యూట్లో వాకింగ్ చేసుకున్నామండి, మీ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి ఎనిమిది మంది కానిస్టేబుల్ పోస్ట్ వచ్చారు. నిన్న రీసెంట్గా ఈ మధ్య ఇదంతా వన్ ఆర్ టూ మంత్స్ జరిగిన సెలెక్టెడ్ సెలెక్టింగ్ విద్యా టీచర్స్ అండ్ కానిస్టేబుల్స్. అలాగే గతంలో కూడా ఎంతోమంది విద్యను చాలా మంది మంచి మంచి హై పొజిషన్లో ఉన్నారు. కాకపోతే ముఖ్యంగా గమనించాల్సిన తల్లిదండ్రులు ఏంటంటే, చెప్పారు ఎస్ఐ గారు చెప్పారు ఎలా మనం పిల్లల్ని ఎలాగా అబ్జర్వేషన్ చేయాలి, ఏం చేయాలి. కావడం నిమిత్తం మళ్ళా పోటీలు జరపాల్సిన కార్యక్రమం నిర్వహించి ఆటలాడించి చాలామంది పిల్లలందరినీ కూడా ఆటలాడించి ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకోవడం నిర్ణయించుకొని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా వచ్చేసిన ఎప్పుడు కూడా ఎనీ టైం ఎప్పుడు నాకు పిలిచిన ఏ ప్రోగ్రాంకి ప్రతి చాలా సంవత్సరాలకి వచ్చిన ఆయన వచ్చిన ఎస్ఐ గారు వచ్చిన టైం చాలా తక్కువే, కానీ ఎన్నోసార్లు మా స్కూల్కి పిలిచిన రావడం, ఆయన ఏమన్నా సలహాలు ఇవ్వడం, ఒకనొక టైంలో రెండు మూడు సార్లు క్లాసులు చెప్పడం, ఆయన ఎంతో అభిమానంతో మా ఇన్స్టిట్యూట్ని గుర్తించి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే స్టేజ్ అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా నా నమస్కారాలు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ప్రత్యేక నేను నమస్కారం. అలాగే పిల్లలకందరూ కూడా నా ఆశీస్సులు ఆశీస్సులు. ఈ క్లాసులు పెట్టాం, ప్రతి క్లాస్ రూమ్కి ఒక టీవీ ప్రతి టీవీ టీవీలో టీవీలో లెసన్ చెప్తారు, బోర్డు మీద చెప్తారు. ప్రస్తుత లెసన్లో పిల్లలు టీవీ మీద చెప్పిన విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. మేము ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు చూస్తే అదే బాగా బుర్రలో బాగా ఎక్కువ పిల్లలకి. ఇంటి నుంచి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మన విద్యా సంస్థని మంచి సహకరించి సహకరిస్తా మనం సహకరిస్తారని, ఇంకా మీరు నాకు తోడ్పాటుగా ఉంటే ఇంకా అనేకమైన అనేకంగా కొత్త కొత్త కార్పొరేట్ స్కూల్ కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మేము ఏ సదుపాయాలు చేయాలన్నా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాకపోతే పేరెంట్స్ మాత్రం సహకరించాలి. ఏదైనా ప్రస్తుత కాలేజీ విషయానికి వస్తే కొన్ని కా- కొంత కాలేజీ పిల్లలు ఎక్కడ మనకి విచ్చలవిడిగా ఉంటుందో, ఎక్కడ స్వేచ్ఛగా ఉంటుందో, మనకి ఎవరిని ఏమనుకుంటా ఉండాలన్న కాలేజీ సంస్కృతి, మన సంస్కృతి మన ఏరియాలో, మన మండలంలో కొన్ని కొంతవరకు పుట్టింది. ఆ కాలేజీ వేరే వాళ్ళు ఆల్ఫా వెళ్ళిపోయి మనం చెప్పకూడదు. ఆ సంస్కృతి మారాలి. ఎస్ఐ గారు కూడా గమనించి ఉంటారు. ఏంటంటే
In our school program in small, it is a, again planned, it is a big event with our parents, children, with our on the birthday of Jawaharlal Nehru. Who is Jawaharlal Nehru? Who is Jawaharlal Nehru? Who is Jawaharlal Nehru? Yes, is our former Prime Minister in India. He is the first Prime Minister of our India. India is a great. India is great. Very good, children. Okay, very good. He was the first Prime Minister of India and he loved children very much.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.